లాస్ట్ షార్ట్లో సద్దలలో మెంతులు వేయలేదు అని కామెంట్ చేశారు. మెంతులు నేనైతే వేయలేదు, ఎందుకంటే సద్ద రొట్టె కాస్త చేదు స్వభావాన్ని కలిగి ఉంటుంది, తినగా తినగా స్వీట్నెస్ వస్తుంది కాబట్టి నేను యూజ్ చేయలేదు. ఈరోజు multigrain ఇడ్లీ ప్రిపరేషన్ అయితే చూసేయండి. ఇందులో ఒక 9 రకాల పప్పు దినుసుల్ని అలాగే పిండిలను అయితే నేను యూజ్ చేశాను. అవేంటంటే శనగపప్పు, పెసలు, అటుకులు, సగ్గుబియ్యం, మెంతులు, మళ్ళీ అలాగే ఉద్దిపప్పు. ఇవన్నీ 50-50 గ్రామ్స్ చొప్పున నేను ఒక 3 గంటల ముందే నానబెట్టుకున్నాను. నార్మల్గా ఇడ్లీకి ఏ విధంగా మనము రవ్వ వేరే బౌల్లో అలాగే బ్యాలు వేరే బౌల్లో ఏ విధంగా నానబెట్టుకుంటామో ఇవి కూడా ఒక గిన్నెలో సపరేట్ గా నానబెట్టుకోవాలి. వాటితో పాటు ఇవి నానిపోయిన తర్వాత ఇడ్లీ పిండి రుబ్బుకున్న తర్వాత ఇడ్లీ పిండి మొత్తం గిన్నెకి తీసి ఉంచుతాం కదా. నెక్స్ట్ ఇవి మిక్సీ పట్టేసుకొని కొద్దిగా ఇడ్లీ పిండి బెడ్ గ్రైండర్ లోనే ఉంచి మిశ్రమాన్ని అలాగే ఒక హాఫ్ కప్పు జొన్న పిండి, హాఫ్ కప్పు రాగి పిండి, అలాగే మనం కలిపి పెట్టుకునే ఇడ్లీ పిండి, ఈ మూడింటిని ఈ మిశ్రమంలో అయితే వేసి మిక్స్ చేసుకోవాలి. multigrain ఇడ్లీ కోసం పిండి అయితే రెడీ అయిపోతుంది. ఈ విధంగా చేయడం ఫస్ట్ టైం, మా ఇంట్లో ఎవరు అంతగా ఇష్టపడలేదు. గ్రైండర్ వేస్తుండగానే ఏదో కొత్త ప్రయోగం చేస్తున్నావా అమ్మ మా మీద అని అన్నారు పిల్లలు. కానీ ఇడ్లీ బ్యాటర్ రెడీ అయిన తర్వాత ఇడ్లీ వేసిన తర్వాత అందులో కొద్దిగా కలర్ఫుల్ గా రెడీ అయ్యేలా తయారు చేసి ఇచ్చాను. కొద్దిగా ఇష్టపడి తిన్నారు. వేడిగా ఉన్నప్పుడే తిన్నారు కానీ చల్లబడిన తర్వాత తినలేదు. ఈ విధంగా తీసుకోవడం వల్ల మనకైతే అన్ని హెల్త్ బెనిఫిట్స్ అయితే అందుతాయి. బీపీ షుగర్ ఉన్న వాళ్ళకైతే బెస్ట్ అని చెప్పొచ్చు. ఈ విధంగా పిండి అయితే రెడీ అయిపోయింది. మార్నింగ్ కల్లా ఇడ్లీ తయారు చేశాను. చాలా ఫ్లఫీగా సాఫ్ట్ గా వచ్చాయి. కానీ ఇందులో ఏంటంటే ఎక్కువగా తినలేమన్నమాట. మనం వైట్ గా ఉన్న ఇడ్లీ అయితే ఈజీగా ఒక 8-10 ఇడ్లీల దాకా తినేస్తాము. ఇవి ఒక 5 ఇడ్లీలు తినేసరికి ముఖం కొడుతుంది అనమాట, అంటే తినాలి అని అనిపించదు. చూడండి, ఇది సపరేట్ గా నానబెట్టాను. డైలీ ఏ విధంగా కలుపుకుంటాను అదే విధంగా multigrain పిండి అయితే బాగా పులిసిపోయింది అనమాట. మార్నింగ్ తీసాను వీడియో, పొంగిన తర్వాత వేసాను, చాలా చక్కగా వచ్చాయి. ఇందులో కొద్దిగా క్యారెట్ తురుముని యాడ్ చేశాను, కలర్ఫుల్ గా ఉంటుంది అని. మధ్యలో ఆలు కర్రీ పెట్టి చేయాలంట మా అమ్మాయి అడుగుతుంది, వాళ్ళ ఫ్రెండ్స్ క్యారియర్ కి ఇడ్లీ మధ్యలో ఆలు కర్రీ పెట్టి తీసుకొని వస్తారని. నెక్స్ట్ టైం ట్రై చేస్తాను ఆ మెథడ్ కూడా. ఈ చిన్ని multigrain ఇడ్లీ వీడియోలో మీకు ఏ పాయింట్ నచ్చింది కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే నెలలో 15 రోజులు ఇడ్లీ కానీ దోశ కానీ లేదంటే ఏదైనా ఫర్మెంటేషన్ చేసిన పిండితో తయారు చేసిన ప్రిపరేషన్స్ అయితే ఉంటాయి. మీ ఇంట్లో మంత్లీలో ఫర్మెంటేషన్ చేసిన పిండితో ఏ విధంగా ఐటమ్స్ ప్రిపేర్ చేసుకొని తింటారనేది కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రాత్రి నానబెట్టి పులిసిన తర్వాత తీసుకునే ఫుడ్ వల్ల కాలేయం అయితే హెల్దీగా ఉంటుంది. మనకు వచ్చే ప్రతి రోగము నోట్లోకి వెళ్ళిన ఫుడ్ లో నుంచి పేగుల ద్వారానే జరుగుతుంది కాబట్టి కాలేయాన్ని హెల్దీగా ఉంచుకోవాలి. మా ఊర్లో అయితే ఇంకా చలి తగ్గలేదు. ఇడ్లీ అయితే చాలా బాగా వచ్చాయి. అమ్మకైతే కాల్ చేసి చెప్పాను ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి అని. Thank you for your watching. Like ఇచ్చి వెళ్ళండి.